కోనసీమ జిల్లాలోని లంక గ్రామాల ప్రజలకు పడవ ప్రయాణాలు తప్పడం లేదు. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా వంతెనలు నిర్మించకపోవడం వల్ల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పడవల్లోనే ప్రయాణాలు సాగించాల్సి వస్తోంది. ఆనగారిలంక, పెదమల్లంక, కోడేరు లంకల నుంచి సుమారు రెండు వందల మంది విద్యార్థులు పి గన్నవరం మండలంలో చదువుకునేందుకు నిత్యం మరపడవల్లోనే వెళ్తున్నారు. పడవల్లో కనీసం లైఫ్ జాకెట్లు కూడా లేకపోవడం వల్ల బిక్కుబిక్కుమంటూ ప్రయాణిస్తున్నారు. అయోధ్యలంక, మర్రిముల గ్రామాల ప్రజల కోసం రెండు వేల పద్నాలుగులో యాభై కోట్లతో వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం గత ప్రతిపాదనలను పక్కన పెట్టేసింది. రైతుల వ్యవసాయ ఉత్పత్తులు తరలించడానికి పడవలే దిక్కవుతున్నాయి. రేవుల్లో వంతెనలు నిర్మించాలని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు.
మేము ఎన్నో కష్టాలు పడి పడవ దాటి అవతలికి వెళ్ళాలి. లంకల గన్నవరం హై స్కూల్లో చదువుతున్నాను నేను. గోదావరి వచ్చినప్పుడల్లా మాకు లైఫ్ జాకెట్లు కూడా లైఫ్ జాకెట్స్ కూడా ఇవ్వలేదు మాకు. ఎన్నో కష్టాలు పడి వెళ్తున్నాము. ఎన్నోసార్లు శంకుస్థాపన చేశారు కానీ బ్రిడ్జి వేయించలేదు.
మా పిల్లలు ఇక్కడి నుంచి స్కూల్కి తీసుకెళ్తాం పడవ మీద. ఇక్కడ నుంచి రెండు వందల మంది పిల్లలు స్కూల్కి, కాలేజీకి వెళ్తూ వస్తారు. పోనీ ఈ పడవల మీద ఎంత నీరు ఫ్లోటింగ్ ఉన్నా కానీ ఎవరికి పిల్లలకి లైఫ్ జాకెట్లు కానీ ఏమి లేవండి. అలాగే పడవ మీద భయంతో అందుకని పిల్లల్ని కూడా మేమే అవతల తీసుకుని వెళ్ళి బస్సు ఎక్కించి వస్తాం.
భద్రాచలం నలభై ఐదు నలభై అడుగులు వస్తే మా గ్రామానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం డెబ్బై అడుగుల దాకా వచ్చింది. మాకు చాలా ఇబ్బంది అయ్యి దిక్కుముక్కు లేకుండా అయిపోయింది. మా ఊరికి కోనసీమ జిల్లా నుంచి అయోధ్యలంక గ్రామానికి రెండు వేల పద్నాలుగులో పెద్ద సత్యనారాయణ గారు శంకుస్థాపన చేశారు, బ్రిడ్జి వేస్తా అన్నారు. ఇప్పుడు మట్టి ఇంకా కార్యరూపం చాచలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు పట్టించుకునే పాపం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా బ్రిడ్జి అడిగితే మళ్ళీ మేము వెళ్ళాము. పెద్ద సత్యనారాయణ హామీ ఇచ్చారు. రైతులు ఎంత ఇచ్చినా, పది ఇచ్చినా, ఐదు ఇచ్చినా, ఇరవై ఇచ్చినా, ఎంత ఇచ్చినా వాళ్ళకి కిట్టినా కిట్టబోనా వాళ్ళకి దాటేంత ఈ పక్కకి దాటేంత మాకు ఈ కోనసీమ జిల్లా రాటాకే. ఆ పక్కనేమో వెస్ట్ గోదావరికి ఏమో సరిగ్గా రవాణా సౌకర్యం లేదు, బీలాపురం నామ లేదు, సౌకర్యం లేదు. ఈ పక్కే దాటాలి మేము గన్నవరం వైపుకి.